మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఫ్రెండ్స్, అదేంటో తెలుసా? పచ్చిరొయ్యల కూర అండి. మా పాప వాళ్ళ అత్తగారు వండుతున్నారు. ఇంకో బాండి పెట్టుకుని ఆయిల్ వేశారు, వేరుశనగ నూనె. ఈ కూరలకి ఏదైనా వేరుశనగ నూనె బాగుంటుందండి. ఆ ఉల్లిపాయలు బాగా వేగాక ఇక చూడండి, పచ్చిరొయ్యలు కూడా వేసేసారు. పచ్చిరొయ్యలు కూడా వేసి బాగా వేయించేసి ఆ తర్వాత మనం ఆలు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంతకు ముందైతే చేపల కూర వండారండి. అది మీకు ముందు వీడియోలో చూసా చూపించాను కదా, అది కూడా ఆవిడే వండారు. మా మనవడు పుట్టినరోజు అని మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. ఈ రెండు కర్రీస్ ఆవిడే వండారు. ఇక చూడండి, ఆలు కూడా వేసుకుని కాస్తంత కారం వేసుకోవాలి. ఆలు అంటే అంటే పిల్లలకి తినడానికి బాగుంటాయి కదండి. ఇప్పుడు అందరూ చికెన్ తినొద్దు అంటున్నారని ఇంకించుమించు చేపలు, రొయ్యలు, పీతలు వీటి మీద పడ్డారు అందరూనే. అదే బెటర్లేండి, ఎందుకంటే చాప చికెన్ అనేది ఇంజక్షన్ చేయడం వల్ల అది పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. మానేయటమే మంచిదండి. అది తింటే కాస్త మటను లేదంటే ఫిష్, ఇది బెటర్ అనమాట. లేదా నాటుకోడులు, అవి దొరకాలంటే కొంచెం కష్టం కాబట్టి ఇంకా తప్పదు ఇది. ఇవి చూడండి, కాస్తంత వాటర్ వేసి ఉడికించాలి. ఎందుకంటే ఆలు ఇవి కూడా బాగా ఉడకాలి కదా. అప్పుడప్పుడు ఆలు కూడా వేసి వండినా కూడా చాలా బాగుంటుంది కూర. పచ్చిరొయ్యలు అనగానే ఎక్కువ మామిడికాయలు లేదా ముల ములక సారీ ములక్కాడలు కూడా వేస్తూ వండుతారు చాలామంది. అది కూడా చాలా బాగుంటుందండి. ఇదిగో ధనియా ధనియాలు కాదు జీలకర్ర, గసగసాలు, కొంచెం ధనియాలు వేసి కాస్త అందులోకి ఆ కూరలోకి మసాలా అప్పటికప్పుడు అలా రోట్లో దంచి వేస్తారు ఆవిడ. కాస్త గసగసాలు వేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే అది ఇగురు కూర కదా, అందులో మనం పులుపు అయితే వెయ్యం కదా, అందుకని కాస్త గసగసాలు కూడా వేస్తారు. అప్పటికప్పుడు దంచి వేస్తారండి ఆవిడ. నేనైతే పొడి చేసేసుకుని పెట్టుకుంటాను. అలాగైనా పర్వాలేదు, ఇలా అయినా పర్వాలేదు. అంటే అప్పుడు కొందరికి ఏంటంటే వెంటనే ఫ్లేవర్ ఎక్కువ ఉంటుందని చాలామంది కూడా దంచి వేసుకుంటారు. ఇది ఒక టేస్ట్ బాగుంటుంది. ఇంక చూడండి, కొంచెం లవంగాలు ఒక రెండో మూడో లవంగాలు కూడా యాడ్ చేస్తారు ఆవిడ.
కొత్తిమీర వేస్తే బాగుంటుంది.